సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. నీకు ఆపదల భద్రత మీ కృపనివ్వండి. వారి డ్యూటీల విషయంలో మీ దీవెన దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, శ్రేష్టమైన కాపుదల భద్రత ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, కాపుదల, ఆరోగ్యంతో నింపండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలమును ఏర్పాటు చేయండి. వివాహాలు కావాల్సిన వివాహాలు సిద్ధపరచండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, సమస్తము సాధ్యమే. అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరికీ ఆరోగ్యము దయచేసి బలపరచమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో చరణాన్ని మనం చూసాం. ఉదయం సిగ్నల్ లేక కాస్త ఇబ్బంది, నేను సాయంకాలం పెట్టాల్సి వచ్చింది. రికార్డ్ చేసింది మార్నింగ్ రికార్డ్ చేశాను కానండి, సాయంకాలం పెట్టాల్సి వచ్చింది. రైట్, ఇరవై ఏడవ అధ్యాయం ఐదో చరణాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు ఇరవై ఏడు ఐదు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇక్కడ దేవుడు మనలను కాపాడుతూ తన ఆశ్రయములో ఉంచి ఎత్తైనటువంటి బండపైకి ఎక్కిస్తే మనం నిజంగా క్షేమంగానే ఉంటాం. ఆ బండ క్రీస్తే అని మనకి ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు నాలుగులో కూడా మాట మనం చూస్తాం. సంతోషంతో గొంతులు వేస్తూ ఆయన నామ సంకీర్తన చేస్తూ ఉండేందుకు కారణాలు ఉంటాయి. యెహోవా తన ప్రజల్ని తన చాటును దాచేటప్పుడు లభించేటువంటి కాపుదలని దాచును అనే పదం ఇక్కడ సూచిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. తరచూ ఈ వర్ణన తల్లి పక్షి తన పిల్లల్ని తన రెక్కల చాటును దాచి ఉంచడానికి సంబంధించిన విషయంగా మనకి కనిపిస్తూ ఉంది. కీర్తన ముప్పై ఒకటి ఇరవైలో మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు, వాక్కలహం మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. దాచడం అనేది లోకము నుండి, శత్రువుల నుండి, పాపము నుండి, మరణము నుండి కూడా దేవుడు తప్పించి కాపాడుతూ దాస్తున్నాడు. ఎందుకు అనంటే తన బిడ్డల్ని ఆయన నిరంతరము కాపాడువాడై ఉన్నాడు. ఆయన కరుణ కలిగిన వాడు కనుక ఆ రీతిగా కాపాడడం అనేటువంటిది మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, మనల్ని స్థిరపరుస్తాడని నలభై అధ్యాయం రెండవ చరణం కీర్తనలండి. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను.
మన పాదాలు బండ మీద నిలిపి మన అడుగుల్ని స్థిరపరిచే దేవుడిగా ఆయన మనకి కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనలో గనక మనం నిలబడగలిగితే, ఆయనలో గనక మనం ఆయన ఆశ్రయిస్తే తప్పనిసరిగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. తొంభై ఒకటి ఒకటి అండి, మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. కాబట్టి దేవునిని ఆశ్రయిస్తే, దేవుని మీద ఆనుకుంటే ఖచ్చితంగా మనల్ని ఆయన కాపాడువాడై ఉన్నాడు. ఇక్కడ ఈ ఐదవ చరణంలో గనక మనం చూస్తే అండి, మూడు ప్రధానమైన ప్రదేశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి పర్ణశాల కనిపిస్తుంది, రెండు గుడారము, మూడు ఆశ్రయదుర్గము. ఈ మూడు విషయాల్లో మూడు రకాలైనటువంటి కాపుదలను ఆయన మనకి ఇస్తూ ఉన్నాడు. పర్ణశాలలో దా దాచడం అంటే ఆపత్కాలములో ఇబ్బందులు కలిగినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అంటున్నాడు కీర్తనకారుడు. ఆయన దాస్తాడు, పర్ణశాలలో దాస్తాడు. ఆపత్కాలములో అంటే ఆ కాలములు వాటి నుండి తప్పించడానికి కాపాడడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. తన పర్ణశాలలో దాస్తాడు. రెండవదిగా గుడారము, గుడారపు మాటున అక్కడ దాస్తాడని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మూడవదిగా ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఆశ్రయపురాలు, ఆశ్రయదుర్గం అనేది మనం చూస్తాం. ఆ ఆశ్రయపురాల్లో ఆయన నన్ను ఎక్కించి నన్ను అక్కడ కాపాడువాడు ఉన్నాడు. అంటే మూడు రకాలైన ప్రదేశాల గురించి కనుక ఒకసారి మనం చూడగలిగితే ఆశ్రయదుర్గం అనేటువంటి మాట నలభై ఆరు ఒకటిలో అండి కీర్తనలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయనే మనకి ఆశ్రయము, ఆయనే మనకు దుర్గము, ఎత్తైన కోటగా ఆయన మనకు సహాయపడేవాడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనే మనకి సహాయకుడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే డెబ్బై ఒకటి మూడులో అండి, కీర్తనలో డెబ్బై ఒకటవ అధ్యాయం మూడో చరణంలో కనుక మనం చూస్తే అక్కడ కూడా అదే మాట చెప్తూ ఉన్నాడు. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే. దేవుడే మనకు ఆశ్రయదుర్గముగా, అంటే నిరంతరము ఆయన మనతో ఉండేటట్టుగా ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఇక్కడ ఐదు ఐదో చరణంలో కూడా అదే మాట చెప్తూ ఉన్నాడు, ఆశ్రయదుర్గము అని. ఇక తర్వాత గుడారపు మాటను దాచడం అంటే మరుగైన స్థలములో దేవుడు దాస్తాడు, శత్రువు కంటపడకుండా, శత్రువుకి దొరకకుండా కాపాడుతాడు అంటున్నాడు. పదిహేడవ అధ్యాయంలో ఇదే కీర్తనలు పదిహేడవ అధ్యాయం అండి, ఎనిమిది తొమ్మిది వచనాలు. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకున్న నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. తన కనుపాపను ఎలా అయితే కాపాడుకుంటాడో అలా కాపాడినట్లుగా నన్ను కూడా కాపాడు అని కీర్తనకారుడు ఇక్కడ ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. ఆయన మీద ఆనుకోవడం మనం చూస్తున్నాం. కాబట్టి ఆశ్రయదుర్గముగా ఆయన నుండి కాపాడుతున్నాడు. అలాగే గుడారపు మాటను దాచి, అంటే మరుగైన స్థలములో ఆయన మనల్ని దాచి ఆయన కాపాడుతున్నాడు. ముప్పై రెండు ఏడులో అండి, కీర్తనలు ముప్పై రెండు ఏడు, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. మన దాగుచోటు ఆయనే. శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, శత్రువు తరిమినప్పుడు, సాతాను దాడి చేస్తున్నప్పుడు కూడా ఆయనే మనకు మరుగైన స్థలముగా గుడారపు చాటున మనల్ని దాచి తన గుడారపు యొక్క ఆశీర్వాదాలను ఆయన మనకు ఇచ్చువాడుగా కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆశ్రయదుర్గము ఆయనే. అట్లాగే గుడారపు చాటును దాయడం కూడా ఆయనే మనల్ని దాస్తాడని చెప్తూ ఉన్నాడు. నూట పంతొమ్మిది నూట పద్నాలుగు అండి, కీర్తన నూట పంతొమ్మిది నూట పద్నాలుగు. నాకు మరుగుచోటు నా కేడెము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఆయనే మనకు మరుగుచోటు, మన కేడెము, ఆయనే మనకు ఆశ్రయదుర్గం అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యములో ఐదో చరణములో మూడు రకాలైనటువంటి శ్రేష్టమైన విషయాల దగ్గర ఆయన దాయడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇక పర్ణశాల లేదా ఎత్తైనటువంటి కోట ఆయనే ఆశ్రయదుర్గముగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. సమూయేలు రెండో గ్రంథం ఇరవై రెండు రెండు అండి. సమూయేలు రెండో గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం రెండు మూడు చరణ వచనాలు. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయన్ని ఆశ్రయించుదును. నా కేడెము, నా రక్షణ శృంగమున ఉన్నత దుర్గము నా ఆశ్రయము, నా ఉన్నత దుర్గము నా ఆశ్రయము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. ఇక్కడ కూడా చక్కగా మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దావీదే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు సౌలు చేతిలో నుండి, శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన రోజున దావీదు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు. స్తోత్రించెను అన్నందు పైన యెహోవాను స్తోత్రించెను. ఏమని? ఆయనే నన్ను కాపాడువాడు, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. అంటే ఉన్నతమైనటువంటి ఎత్తైన కోటలలో మనల్ని దాచి శత్రువుల దగ్గర నుండి, బలాత్కారుల నుండి నన్ను రక్షించావు తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
కాబట్టి కీర్తనకారుడు ప్రార్థన చేసినట్టుగా మనం కూడా ప్రార్థన చేస్తే, అయ్యా ఆపత్కాలమున నన్ను కూడా దాచుము, గుడారపు మాటను నన్ను దాచుము, ఆశ్రయదుర్గం మీద నన్ను ఎక్కించుము అని మనకి శ్రమ కలిగిన, దుఃఖం కలిగిన, బాధ కలిగిన, శత్రువు మన మీదకి దాడి చేస్తున్నా కూడా, సాతాను పొంచి ఉన్న పరిస్థితుల్లో కూడా ఆయనను ఆశ్రయిస్తే ఆయనే మనకు ఆశ్రయదుర్గము, ఆయనే మనకు గుడారము, ఆయనే మన పర్ణశాల. అటువంటి ఆయన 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 దృష్టిలో మనం ఉంటే ఖచ్చితంగా తప్పించబడతాం, రక్షిస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ.